దయచేసి మర్చిపోతుంది భారత ప్రజాస్వామ్యం డాక్టర్ అంబేద్కర్ గారు చెప్పారు లక్ష వెంకట్రామ్ వెంకటరామరెడ్డి ఓటు ఎంత విలువ ఉంటారోకి మాపడికి పోవలేని మా కార్యకర్తల ఓటు కూడా అంతే బలం ఉంది కొద్దిసేపటి క్రితం ఈడిగి వెంకటరామరెడ్డి దగ్గర రాలేదు అది చిన్న సింగ పక్షి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి రావు గారి మీద కొద్దిసేపటి నమోదు చేసింది ఏం చెప్తారు మరి చెడగొట్ట ఎవరికి అన్యాయం చేయకురా అన్యాయం చేస్తే పాపం జరిగి పోతామని చెప్తారా చెప్పారా చెప్తారా చెప్పారా వెంకట్రాము

గాయం పట్టం దెబ్బ నిన్న చెప్పులి కొంచెం గట్టిగా వస్తది దుబ్బా దెబ్బ కొట్టిన చాలా ఎగిరి నారగులు ఉండడు అన్నడా నిన్న సిద్ధిపేటకి ఆయన ఉండగా ఆయన ముగిసి మీటింగ్ కి ఎస్ గా ఇంకోటొస్తాడా కలగట్టడా ఎట్లా నడిచి రావాలి అన్న నిర్మించినవా చేసినావా ఇది సంకల్ప బలం నేను గవిస్తారా రామాయ్ గవిస్తా ఇలా గారా చెప్పిరు అక్కడ పెద్ద పెద్ద ఎమ్మెల్సీ ఉన్నారు ఎంపీలు ఉన్నారు వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు ఎవరున్నా ఏం కాదు నీ ధైర్యం నేను గెలిపిస్తుంది గెలిపిస్తారా గెలిపించా దానికి దానికి సజీవ మీ మమ్మల్ని ఉన్నటువంటి రఘరా అంతేనా అది మనం అందమోళు వచ్చినవా కోడుకు మై వచ్చినవా నీరు ఇచ్చినవా బిర్యానీలు ఇచ్చినవా

నేను ఈ యుద్ధంలో గిరిగా చాలా మంది పోయి పోతే దాంట్లో సతీ ఉందా సుద్ధుడు ఇంకా పట్టించుకోదు యుద్ధం మొదలు పట్టిన తర్వాత యుద్ధం గెలిచే చూడద్దు పోయిందామైనా అనేది దాని గురించి పట్టించుకోదు పోతే పోని సుతులు సతులు వస్తే రాని కష్టాలు నష్టాలు కానీ లక్ష్యమైంది నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాం ఇచ్చినవా లేదా पत्र पत्र